ఈరోజు ఎన్నో రోజు? 8వ రోజు అన్నదానం.
హోల్స్ చూడు.
అక్క ఈరోజు స్పెషల్ ఏంటి అక్క? గోంగూర పచ్చడి, టమాటా పప్పు,
టమాటా పప్పు, సాంబారు,
సాంబారు, bagara, white rice, next paneer curry కదా,
పన్నీర్ మసాలా.
Paneer masala curry. Hi
hi అక్క. పచ్చిమిర్చి అవినేనా అంటే పైనాపిల్ హల్వా ఇంకా మర్చిపోయినా.
అయ్యమ్మా, ఈరోజు ములక్కాయ దొరికింది ఆమెకి.
లక్ష్మి ఆంటీ, పచ్చిమిర్చి అవినేనా?
అవే
పచ్చిమిర్చి అవినేనా ఇంకా ఉన్నాయా?
ఇంకా లేవక్క అవే.
కొన్ని కటింగ్ తీసుకోండి అమ్మ అన్నానికి.
సరే సరే, బాగుంది ములక్కాయ కూడా. ఇగో అభిజిత్ మాత్రం పని బాగా చేస్తుండు, వీడియో తీయమంటే మాత్రం సిగ్గుపడుతుండు. మీరు తల చూపిరా మేడం? ఓయ్ నువ్వు చూపు, నువ్వు ఇటు తిప్పేలోపు కల్పన ఆడ వచ్చింది.
నేను
ఈరోజు వంటలు ఈమెది ఏమన్నా పలకరిస్తే రోజు నన్ను వంగబెట్టి కొట్టుద్ది. ఓయ్ ఇటు చూపి ఒకసారి. ఈ వీళ్ళే అన్నదానం ఈరోజు. అబ్బబ్బబ్బబ్బా
ఆకు బాగుంది, పెద్ద
పెద్దగుందా? బాగా పోయండి. మీరు ఇంతకోసం ఉల్లిగడ్డలేమనుకున్నా, టమాటాలా? ఉల్లిగడ్డలు ఎవరికి ఇచ్చిరయ్యా?
మేము కట్ చేస్తాం. మేము కట్ చేస్తాం.
వైష్ణవి జరుగు, వైష్ణవి.
ఒక బకెట్ తెస్తే బకెట్
లేదు సునీతక్క పోతుంది హెల్ప్.
కూర తీసుకొని వెళ్ళిపోతాయి.
మా ఆంటీ గుంటూరు అంటే లక్ష్మి. ఏ ఆంటీ?
విజయవాడ.
విజయవాడ ఆంటీ. మంజు, కోమలి. ఈ కోమలి ఎవరికి తెలియదు. అబ్బో సూపర్ యా. గుంటూరు ఆంటీ.
అయిపోయింది ఇందాక ములక్కాయ కొడతా అని చెప్పిన.
కల్పన,
ఇప్పుడే వచ్చిన వైష్ణవి.
వైష్ణవి, వైష్ణవి బయట టమాటాలు కట్ చేసి వస్తుంది.
ఇందాక తీసిన వీడియో ఉందా లేదా?
ఓహో సూపర్ యా.
ఇందాక తీసిన వీడియో ఉందా లేదా?
ఉంది, లేకుంటే కొడతావేంది?
ఇందా ములక్కాయతో కొడతా అన్నారు.
ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు గోంగూర తోట మనం ఎన్ని కొడదామన్నా లైకులు రావట్లేక దివ్య, ఎవరు కొట్టట్లేరు. భయం
కొడతానంటే ఎవరు లైకులు కొడతారు?
పన్నీర్ కట్ చేశారా? పన్నీర్
రిక్వెస్ట్ చేసుకున్నా కానీ కొట్టట్లేదు
కదా, ఏంటో.
3:30 వరకు ఛాన్సెస్.
కోమలి కొబ్బరికాయ కటింగ్, దివ్య ఆలు కటింగ్. ఏం లేదా, అయిపోయింది నీ కటింగ్. ఇక్కడ పన్నీర్ కటింగ్. ఆంటీ ఆంటీ మంచిగా ఉన్నారు ఆంటీ. మా ఆంటీ పాపం భయంతో చచ్చిపోతున్నారు.
కల్పన టమాటా కటింగ్. ఈ మేడం ఫుల్ బిజీ ఈరోజు, పలకరిస్తే కొడుతుంది. నేను అందుకే పలకరియా.
సదా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, సర్వేభ్యో మహాజన ఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజా. పూజా ద్రవ్యాలు మీ చల్లిన తర్వాత గణపతి మీద చల్లి మీ అందరి మీద చల్లుకోండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య శ్రీమాన్ గోత్ర శివగోత్రోద్భవస్య నాగేందర్ నామధే నరేందర్ నామధేయః అలివేలు నామధేయస్య అక్కయ్యస్య నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. తమలపాకుతోటి 3 సార్లు గణపతి మీద నీళ్లు చల్లాలి. మగవాళ్ళు చల్లండి, ఆడవాళ్ళు చేపట్టుకోండి. పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పంచామృతం తెచ్చిన వాళ్ళు ఒక గణపతి మీద చల్లండి, లేని వాళ్ళు చెంబులో నీళ్లు చల్లుతూ ఉండండి.
కల్పన ఏదో.
ఓం మందరదంతి ముఖం భుజగేంద్ర సుసర్ప గదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మీశం ప్రియం కరధృతవరగుం కంకణపాణిం కరళిత పద్మరుచిం సునా గణపతి తం తత్తన్నానా గణపతి తం తత్తన్నానా గణపతి తం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి.
ఆహా, మనం వైట్ డ్రెస్ చూపెట్టమేమో.